Taste Daily. Taste the Daily.
కంచుకోటకు కన్నాలు పడుతుంటే టీడీపీ అధిష్టానం చోద్యం చూస్తోందా? మాకో నాయకుడు కావాలి మొర్రో అని కేడర్ మొత్తుకుంటున్నా బాధ్యతలు తీసుకునేందుకు నేతలు సిద్ధంగా ఉన్నా పార్టీ పెద్దలు మాత్రం ఎందుకు మీనమేషాలు లెక్కిస్తున్నారు? అధికారంలో ఉండి కూడా మిత్రపక్ష ఎమ్మెల్యే ఉన్న చోట ఒక ఇన్ఛార్జిని పెట్టుకోలేని దైన్యమేంటి? ఎక్కడ తేడా కొడుతోంది? శ్రీకాకుళం జిల్లా ముఖద్వారం, వెనుకబాటు ఉన్న చోట అభివృద్ధి జాడలు కనిపించే ప్రాంతం, హేమాహేమీలు ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గం ఎచ్చెర్ల. ఇప్పటికీ తెలుగుదేశానికి కంచుకోట సెగ్మెంట్. అలాంటి చోట పార్టీ పరిస్థితి అగమ్యగోచరంగా తయారైందట. 2024 ఎన్నికల టైంలో కూటమి పొత్తులో భాగంగా బీజేపీ ఖాతాలోకి వెళ్లింది ఈ సీటు. ఆ పార్టీ తరపున నడికుదిటి ఈశ్వర్రావు పోటీ చేసి కూటమి వేవులో గెలిచేశారు. కానీ గతంలో ప్రతిభాభారతి, కళా వెంకట్రావు లాంటి సీనియర్స్ ప్రాతినిధ్యం వహించిన చోట నేడు నాయకత్వం లేకపోవడం ఏంటని మదనపడుతోంది టీడీపీ కేడర్. ఇదే అంశాన్ని అధిష్టానం దృష్టికి తీసుకెళ్లినా పెద్దగా ప్రయోజనం లేకుండా పోయిందట. ఎలక్షన్స్ కు ముందు వరకు ఇక్కడ కిమిడి కళా వెంకట్రావు, కలిశెట్టి అప్పలనాయుడు వర్గాలున్నా పార్టీ మాత్రం బలంగానే ఉండేది. తర్వాత ఒకరు విజయనగరం జిల్లా ఎంపీగా, మరొకరు చీపురుపల్లి ఎమ్మెల్యేగా గెలిచి బిజీ అయ్యారు. దీంతో ఎచ్చెర్ల టీడీపీ కింది స్థాయి నేతలు తమ సమస్యలు ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాని పరిస్థితి. అందుకే మిత్రపక్షం ఎమ్మెల్యే ఉంటే ఉన్నారు, మాకో నాయకుడు కావాలని మొత్తుకుంటున్నా పార్టీ పెద్దలు ఎందుకు పట్టించుకోవడం లేదన్న చర్చ జరుగుతోంది కేడర్లో. కూటమిలో విభేదాలొద్దు, కింది స్థాయిలో కలిసి పనిచేయండని టీడీపీ జనసేన అగ్రనేతలు తరచూ చెబుతూ ఉంటారు. అందులో భాగంగానే బీజేపీ ఎమ్మెల్యే నడుకుదిటి ఈశ్వర్రావుకి ఇబ్బంది కలగకుండా ఎచ్చెర్లలో తాము సంస్థాగతంగా బలంగా ఉన్నా సరే టీడీపీ ఇన్ఛార్జిని పెట్టడం లేదా అన్న డౌట్స్ వస్తున్నాయి. అదే సమయంలో నియోజకవర్గంలో మరో పవర్ సెంటర్ తయారవ్వకుండా ఎమ్మెల్యే కూడా టీడీపీ పెద్దల దగ్గర తనకున్న పలుకుబడితో పావులు కదుపుతున్నట్టుగా చెప్పుకుంటున్నారు. ఈ పాయింట్ మీదే కార్యకర్తలకు మండిపోతోందట. మిత్రపక్షాల మధ్య విభేదాలు రావద్దనుకోవడం బాగానే ఉంది, కానీ అందుకోసం మన పార్టీని పణంగా పెడతారా అని మండిపడుతున్నారట. ఇక ఇదే సమయంలో ఇక్కడ జనసేన కూడా దూకుడు ప్రదర్శిస్తూ ఉండడం టీడీపీ ద్వితీయ శ్రేణిలో కలవరాన్ని పెంచుతోందట. ఉత్తరాంధ్ర మీద దృష్టి పెట్టారని చెప్పుకుంటున్న జనసేన ఎమ్మెల్సీ నాగబాబు కాపుల ప్రాబల్యం ఎక్కువగా ఉండే ఎచ్చెర్ల మీద దృష్టి పెట్టారట. దీంతో వెనుకబడిపోతున్నామని భావిస్తున్న ఎచ్చెర్ల టీడీపీ లీడర్స్ విషయాన్ని నేరుగా పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్లారట. ఇది ఇలాగే కొనసాగితే మన కంచుకోటను మనమే వేరే వాళ్లకు పువ్వుల్లో పెట్టి అప్పగించాల్సి వస్తుందని చెప్పినట్టుగా తెలిసింది. అలాగే ఎంపీ కలిశెట్టి లేదా కళా వెంకట్రావు కుమారుడు రామ్ మల్లిక్ నాయుడులో ఎవరో ఒకరికి బాధ్యతలు ఇవ్వమని కోరినట్టుగా సమాచారం. వెంటనే ఆ పని చేయకుంటే కేడర్లో ఆత్మవిశ్వాసం దెబ్బతింటుందని చెప్పేశారట. ఈ పరిస్థితుల్లో ఎచ్చెర్ల కూటమి రాజకీయం ఆసక్తికరంగా మారింది. పార్టీ పెద్దలు తక్షణ నిర్ణయం తీసుకుంటారా లేక సహజ ధోరణిలో నానుస్తారా అని ఆసక్తిగా చూస్తోంది టీడీపీ కేడర్.